కాంగ్రెస్ సర్కారు పరిపాలనా ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తోంది. ఇటీవలే 6 గ్యారంటీల అమలుకు సబ్ కమిటీ వేసిన ప్రభుత్వం తాజాగా ధరణి పోర్టల్ను పునరుద్ధరించేందుకు 5గురితో కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో కన్వీనర్తో పాటు 4 సభ్యులు ఉంటారు. భూపరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిట్టల్ కన్వీనర్గా వ్యవహరించనున్నారు. కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు ఎం కోదండరెడ్డి, మాజీ ఐఏఎస్ రేమండ్ పీటర్, బహు చట్టాల నిపుణుడు సునీల్, విశ్రాంత special grade deputy collector B మధుసూదన్లు సభ్యులుగా ఉంటారు. ఇక ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల్లో కాంగ్రెస్ ధరణి స్థానంలో భూమాత పోర్టల్ను తీసుకొస్తామని హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ దిశగానే అడుగులు వేస్తోంది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సునీల్, డీటెయిల్స్ ఏంటి?
ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ధరణి ప్రక్షాళనకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ఒక కమిటీని నియమించింది. ఈ కమిటీలో కాంగ్రెస్ సీనియర్ నేత ఉన్నారు, అదే కిసాన్ సెల్ నేత కోదండరెడ్డి, అదేవిధంగా రిటైర్డ్ ఐఏఎస్ ఆయన సిసిఎల్ఏ లో కూడా పనిచేశారు రేమండ్ పీటర్, ఆయనతో పాటు special grade deputy collector B Madhusudan, ఇక భూ చట్టాల నిపుణుడు NALSAR university professor M Sunil Kumar, ఆయనతో పాటు ఇక మెంబర్ సెక్రటరీగా chief commissioner of land administration Naveen Mittal వ్యవహరించారు. వీటితో ఒక కమిటీని నియమించింది. పూర్తి స్థాయిలో ఈ Dharani Portal ని అధ్యయనం చేసి ఇప్పటి వరకు ఉన్న లోటుపాట్లు సంబంధించి వాళ్ళు ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తారు. ఎంతకాలం అనేది మాత్రం ప్రభుత్వం వీళ్ళకు సమయం మాత్రం దాంట్లో మెన్షన్ చేయలేదు. పూర్తి స్థాయిలో దాంట్లో లోటుపాట్లన్నింటినీ అధ్యయనం చేసి నివేదిక ఇచ్చిన తర్వాత పోర్టల్ ని చేంజ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడు చేంజ్ చేస్తే విమర్శలు వస్తాయి కాబట్టి ఎక్స్పర్ట్స్ దాన్ని అధ్యయనం చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారమే ప్రభుత్వం ముందుకు వెళ్లాలని చెప్పేసి భావిస్తా ఉంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు భూ సమస్యలకు సంబంధించి అన్ని జిల్లాల్లో అధికారులకు వినతి పత్రాలు వస్తున్నాయి. వాటిని పూర్తి స్థాయిలో పరిష్కారం చేయాలి అని అంటే ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఈ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగానే ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్ఓఆర్ చట్టాన్ని కూడా సవరణ చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఉన్న ఫలంగా చేస్తే చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ కమిటీ ఇచ్చిన రిపోర్టు ప్రకారం రాబోయే రోజుల్లో ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ఆ తర్వాత Dharani Portal ను చేంజ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికి ప్రభుత్వం కూడా ఒక ఆలోచన చేస్తా ఉంది. Dharani Portal ని ఇటు ప్రభుత్వ నిర్వహణలో భాగంగా ఉన్న సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ కానీ ఇంకా కొన్ని సంస్థలకు ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికీ ఈ ధరణిని ప్రైవేట్ ఏజెన్సీ నిర్వహిస్తుంది కాబట్టి రాబోయే రోజుల్లో మరింత ధరణిలో మార్పులు తీసుకొచ్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందనే చెప్పాలి Pavan.
Right, thanks for the update Sunil.